స్కై బై, ప్రతిసారి మీ పని మంచిగా ఉంటుంది. మంచిగా మీ గ్రూప్లో పాకిస్తాన్ వేసుకుంటారు, మిగిలిన రెండు డమ్మీ టీంలను వేసుకుంటారు, కథం. బై ఛాన్స్లో కూడా మీరు పాకిస్తాన్తో ఓడిపోయినా ఇంకా యూఏఈని ఒమన్ని వట్టినే బిసికి మంచిగా క్వాలిఫై అవుతారు. కానీ మేము క్వాలిఫై కావాలంటే మాత్రం బంగ్లాదేశ్ని ఓడియాలి, ఆఫ్ఘనిస్తాన్ ఓడియాలి. ప్రతిసారి గ్రూపులు డివైడ్ చేసేటప్పుడు ఈ అన్యాయం ఏందో నాకు అర్థమైతలేదు. ఏ గ్రూపులో ఎవరుంటే ఏమున్నది అస్లంకా బ్రో, లాస్ట్ గెలిచేది మేమే కదా. 8 టైటిళ్ళు గెలిచినాం, ఈసారి 9వ గెలుస్తాం గంతే. మీరు 8 టైటిళ్ళు గెలిస్తే మేము 6 టైటిళ్ళు గెలిచినాం. ఏసియా కప్ అంటే ఒక ఇండియానే కాదు, శ్రీలంక కూడా ఉంటుంది. ఇంకో 2 సార్లు గెలిచినామంటే మీరు మేము ఈక్వల్ అయిపోతాం. ఒకప్పుడు అంటే మీ టీంలో సనత్ జయసూర్య, లసిత్ మలింగ, సంగక్కర, జయవర్ధనే లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి గెలిచిర్రు. ఇప్పుడు ఎవరు ఉన్నారని గెలుస్తారువే మీరు, వాటినే బిసుకుతాం. వాళ్ళు ఎవరు లేనప్పుడు 2022లో మేము గెలవలేదా? అయినా మీ టీంలో మిమ్మల్ని ఎప్పటికి గెలిపించే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఇప్పుడు లేరు కదా. మీ దానిలో కొత్త పిల్లగాళ్ళే, మా దానిలో కొత్త పిల్లగాళ్ళే. మీరు ఇప్పటి వరకు 8 సార్లు గెలిస్తే మేము 6 సార్లు గెలిచినాం. ఏసియా కప్ అంటే మీ ఒక్కరిదే కాదు, మాది కూడా. ఇండియా 8 సార్లు గెలిచింది, శ్రీలంక 6 సార్లు గెలిచింది, మేము మాత్రం 2 సార్లనే గెలిచినామా? అంటే ఏసియా కప్లో మన డామినేషన్ ఏం లేదా? లేదు తమ్ముడు, మన డామినేషన్ ఎక్కడుంది? అందుకే ఈసారి నేను బాబర్ బై గెలిపిద్దాం అనుకుంటే మమ్మల్ని డ్రాప్ చేసి పడేసిల్లు. ఇక మనం గెలుచుడు కష్టమే. మీ ఇద్దరు ఉంటే మనం గెలుస్తలేమనే మిమ్మల్ని డ్రాప్ చేసిల్లు. ఎప్పుడో 2012లో గెలిచినాం, ఈసారి మీరు లేకుంటే గెలిచి చరిత్ర సృష్టించుతాం. తమ్ముడు, మమ్మల్ని స్ట్రైక్ రేట్ తక్కువ ఉన్నదని డ్రాప్ చేసి మాకంటే స్ట్రైక్ రేట్ తక్కువ ఉన్న నిన్ను కెప్టెన్ చేసి లేనిది నాకు అర్థం కాదు. ఇప్పుడు టీంలో ఉన్న ప్లేయర్లల్లా ఒక ఫకర్ జామను, సయీం అయ్యూబ్ తప్ప అందరు మాకంటే తక్కువ స్ట్రైక్ రేట్తో ఆడేటోళ్ళే కదా తమ్ముడు. ఎనీవే, మీరు ట్రోఫీ గెలిస్తే గదే హ్యాపీ. ప్రతిసారి వీళ్ళు ట్రోఫీ గెలుచుకోవడానికి ఏసియా కప్ అని చెప్పి మనల్ని ఎందుకు ఆడిస్తారో అర్థం కాదు, ఆటలో అరటి పండు లెక్క. అరే అట్లా కాదు వసీం భాయ్, ఏసియా కప్ అంటే ఏసియాలో ఉన్న టీంలన్నీ ఆడాలి, అది పద్ధతి. వాటిగా మేము ఆడుకొని గెలితే ఎట్లా చెప్పు? మీరు కూడా మెల్లమెల్లగా బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ టీమ్స్ లాగా ఎదుగుతారు, టెన్షన్ పడకుల్లి. స్కై బై, ఎదుగుడు కాదు, ఈసారి మేము ట్రోఫీ గెలవడానికే వచ్చినాం. మొన్ననే గిదే యూఏఈ పాకిస్తాన్తో ట్రై సిరీస్లా పాకిస్తాన్ని కూడా ఓడించినాం. ఏసియా కప్లో మా గ్రూప్లో ఉన్న బంగ్లాదేశ్ని, శ్రీలంకని వట్టినే బిసుకుతాం. తర్వాత క్వాలిఫైయర్స్లో మిమ్మల్ని, పాకిస్తాన్ని బిసుకుతాం. ఏసియా కప్ అంటే వట్టి ఇండియా, శ్రీలంకనే కాదు, ఆఫ్ఘనిస్తాన్ కూడా ఉన్నదాన్ని ప్రూవ్ చేస్తాం. రషీద్ తమ్ముడు కెప్టెన్ అయినామని అవుతలేవు కదా. ఎనీవే, మీరు ఫస్ట్ క్వాలిఫై అయ్యి సూపర్ 4లకు రాలి, తర్వాత చూసుకుందాం. క్వాలిఫై ఏమున్నది స్కై బై, ఆల్రెడీ అయిపోయినట్టే. ఎట్లాగో హాంకాంగ్ని వట్టిగానే బిసుకుతాం. ఇక ఈసారి శ్రీలంకని, బంగ్లాదేశ్ని ఓడించడం కూడా గ్యారంటీ. పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే చేసినావు కదా రషీదు. ఇది పెద్ద ప్లాన్ కాదు, చిన్న ప్లానే. నా అసలు ప్లాన్ వేరే ఉన్నది. అసలు ప్లాన్ ఇంకోటి ఉన్నదా? అదేంది?
ఫస్ట్ ఇప్పుడు జరగబోయే ఏసియా కప్ గెలిచినామనుకో సగం వరల్డ్ కప్ గెలిచినట్టే. కాబట్టి మాకు ఫుల్ కాన్ఫిడెన్స్ వస్తుంది. తర్వాత గదే కాన్ఫిడెన్స్తోని full world cup next year జరగబోతుంది కదా, అది గెలుస్తాం. అదే మా టార్గెటు. రషీదు, నువ్వు కొత్తగా కెప్టెన్ అయినట్టే నేను కూడా బంగ్లాదేశ్కి కొత్తగా కెప్టెన్ అయినా. ఇప్పటి వరకు 3 సార్లు ఫైనల్కు పోయినాం. 2 సార్లు ఇండియా ఓడించింది, ఒకసారి పాకిస్తాన్ ఓడించింది. ఈసారి అది జరగదు. ఈసారి ఫైనల్కి పోతాం, ఖచ్చితంగా గెలుస్తాం. మన ఫస్ట్ మ్యాచ్ ఎవరితోనున్నది గిల్ తమ్ముడు? మన ఫస్ట్ మ్యాచ్ యూఏఈతోని, సెకండ్ మ్యాచ్ పాకిస్తాన్తోని, మూడో మ్యాచ్ ఓమన్తోని. ఎస్, యూఏఈ ఓమన్ని ఎట్లయినా మనం వట్టినే విసుకుతాం తమ్ముడు. కానీ పాకిస్తాన్తోని మ్యాచ్ మాత్రం ఎట్టి పరిస్థితులలో గెలవాలి. ఎందుకంటే ఈసారి మనం ఈ పాకిస్తాన్తోని 3 సార్లు ఆడే అవకాశం ఉన్నది. మూడింటికి 3 సార్లు ఓడించినామంటే ఆ కిక్కే వేరు. 3 సార్లనా? 3 సార్లు ఎట్లా ఆడతాం స్కై బై వాళ్ళతోని? తమ్ముడు, ఫస్ట్ గ్రూప్ స్టేజ్లో మనం ఎలాగో ఆడతాం. తర్వాత మనతో పాటు పాకిస్తాన్ కూడా ఎట్లయినా సూపర్ 4లోకి వస్తుంది. అక్కడ కూడా పాకిస్తాన్తో ఇంకో మ్యాచ్ ఆడతాం. ఇక పాకిస్తాన్ అనుకున్న దానికంటే మంచిగా ఆడి మళ్ళీ ఫైనల్కి వచ్చిందనుకో, మూడోసారి కూడా మనం పాకిస్తాన్తో ఆడే అవకాశం ఉంటుంది. మేము ఎట్లాగో ఫైనల్కి వస్తాం స్కై భయ్యా, మీరు రావాలి కదా. కాబట్టి 2 సార్లనే ఆడే ఛాన్స్ ఉంటుంది. ఆ 2 సార్లు కూడా మేమే మిమ్మల్ని ఓడిస్తాం. అంటే మీరు మీరు ఫైనల్ ఆడుకుంటా అంటే మేము చూసుకుంటా కూర్చుంటామా? స్కై బాయ్, ఈసారి మీరు పాకిస్తాన్తో ఆడబోయేది 2 మ్యాచ్లే, మూడో మ్యాచ్ మీకు ఉండదు. ఎందుకంటే ఫైనల్ మీతో ఆడబోయేది నేను, అది కూడా గెలిచేది మేమే. రెడీగా ఉండుల్లి. T20 world cup గెలిచేస్తానో మాతోని మీరు ఏసియా కప్ గురించి మాట్లాడతారు ఏందివే? ఏదో పిల్లగాళ్ళు పాపం ఎంకరేజ్మెంట్ ఉంటుందని ఏసియా కప్ అని పెట్టి మీతోని మేము ఆడతాం. లేకపోతే వాస్తవం చెప్పాలంటే ఏసియా కప్ మేము ఆడాల్సిన అవసరం లేదు. మీరు మీరు ఆడుకొని పిల్లగాళ్ళు గెలిచిరని ఎంకరేజ్మెంట్ ఇస్తుండే. కానీ యాజ్ అ బ్రదర్గా మీకు కూడా పెద్ద టీమ్స్తో ఆడిన ఎక్స్పీరియన్స్ ఉండాలని నేర్పిస్తాను. ఎక్కడ గెలకూడదో అక్కడ గెలికినావు sky bye. Let's meet in the ground. So friends, చాలామంది మన వ్యూవర్స్ మనలాగా స్పూఫ్స్ ఎట్లా చేయాలి, ఎడిటింగ్ ఎట్లా చేయాలని కామెంట్స్లో అడుగుతున్నారు. సో నేను ఏ విధంగా స్క్రిప్ట్ రాసుకుంటా, ఆ తర్వాత ఏ విధంగా ఎడిటింగ్ చేస్తా, మనం చేసిన వీడియోస్కి వ్యూస్ రావాలంటే ఏం చేయాలి, సో ఈ 3 టాపిక్స్ మీదనైతే నేను ట్యూటోరియల్ వీడియోస్ చేసిన. ఎవరికైనా ఆ కోర్స్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన Instagram ఐడికి మెసేజ్ చేయొచ్చు. సో ఎవరైతే మనలాగా స్పూఫ్ చేద్దాం అనుకుంటున్నారు బట్ వాళ్ళకి ఎట్లా చేయాలో తెలియదు అన్న వాళ్ళకి మన వర్క్ ఫ్లో అయితే అర్థమవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. సో ఇదైతే పెయిడ్ కోర్సు. అట్లా ఈ వీడియో కనుక మనకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.